ఒకసారి చిన్న సినిమాలు చేసే వండర్లు ట్రేడ్ పండితులను సైతం విస్మయానికి గురిచేస్తాయి. చాలా సంవత్సరాల క్రితం రామోజీరావు గారు తేజ అనే కొత్త దర్శకుడిని నమ్మి కేవలం 60 లక్షల బడ్జెట్తో చిత్రం తీస్తే అది కోట్లు కురిపించింది. యూత్కి కనెక్ట్ అయిపోతే ఫలితం ఆ రేంజ్లో ఉంటుంది. తాజాగా లిటిల్ హార్ట్స్ దాన్ని మరోసారి రుజువు చేసింది. ఘాటి, మద్రాసి లాంటి పెద్ద స్టార్లున్న పాన్ ఇండియా మూవీస్తో పోటీ పడి అద్భుత విజయం సాధించడం ఇప్పుడు టాక్ ఆఫ్ the industry అయింది. నిజానికి లిటిల్ హార్ట్స్లో ఉన్నది మనం చూడని కథ కాదు. ఇంటర్ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకొని కొద్ది రోజులు విడిపోయి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుంటారు. స్టోరీగా చెప్పుకుంటే ఇంతకన్నా పాయింట్ ఇందులో లేదు. కానీ మధ్యలో పెట్టిన ఫిల్లర్లు, సరదా ఎపిసోడ్లు, సింపుల్ ఎమోషన్లు, అచ్చం మన ఇంట్లో జరుగుతున్నట్టుగా చూపించిన సీన్లు అన్ని కుర్రకారుకు భలే కనెక్ట్ అయిపోయాయి. తెర మీద తమను తాము చూసుకొని యువత మురిసిపోయారు. అందుకే మొదటి వీకెండ్కి 12 కోట్లు దాటేసింది. ఇప్పటి ఫిలిం మేకర్స్ దీని నుంచి నేర్చుకోవాల్సిన పాఠం ఒకటి ఉంది. కేవలం విజువల్ గ్రాండియర్లకు మాత్రమే ప్రేక్షకులు థియేటర్లకు వస్తారనే భ్రమ నుంచి నిజం కాదు. వరల్డ్ బిల్డింగ్ పేరుతో చేతులు కాల్చుకోవడం గత కొన్నేళ్లుగా విపరీతంగా పెరిగిపోయాయి. కేజీఎఫ్, పుష్పలు రికార్డులు బద్దలు కొట్టాయి. మరి కింగ్డమ్, మైకేల్, బఘీరా, కబ్జా లాంటివి ఏమయ్యాయి? దారుణంగా ఫెయిల్ అయ్యి తీరని నష్టాలు మిగిల్చాయి. అంటే కేవలం హంగులు ఆర్భాటాలు ఉంటేనే జనం టికెట్లు కొంటారనే కామెంట్లను తప్పని రుజువు చేశాయిగా. అప్పుడు ఇప్పుడని కాదు, ఎప్పుడు ఆడియన్స్ ఒకేలా ఉన్నారు. తమకు నచ్చితే ఎంత ఖర్చు పెట్టి తీశారని చూడరు, నచ్చకపోతే 5 ఏళ్లు కష్టపడ్డారు అన్న సానుభూతి చూపించరు. లిటిల్ హార్ట్స్లో ఉన్నది ఏమిటి? 2 గంటల సేపు విసుగు రాకుండా నవ్వుకోవడానికి ఏం కావాలో దాన్ని సరిపడా ఇచ్చాడు దర్శకుడు సాయి మార్తాండ్. ఇంటర్ పిల్లల ప్లస్లు పట్టుకొని మళ్ళీ మళ్ళీ చూసేలా చేశాడు. అలా అని లిప్ టు లిప్ కిస్సులు, బోల్డ్ పేరుతో డబుల్ మీనింగ్ డైలాగులు ఏమీ లేవు. క్లీన్ కామెడీ, హ్యాపీగా ఫ్యామిలీస్ కూడా చూడొచ్చనే భరోసా ఇచ్చాడు. జనాలు థియేటర్లకు రావడం లేనదేది అబద్ధం. ఇటీవలే ఒక చిన్న దర్శకుడు తన సినిమాకు ఆడియన్స్ రాలేదని వీడియోలో చెప్పుతో కొట్టుకున్నాడు. దానివల్ల ఆయనేం ఫీల్ అయ్యాడో కానీ థియేటర్లో అదనంగా టికెట్లు తెగడం కానీ దాని ఫలితం మారడం కానీ జరగలేదు. అలాంటప్పుడు సానుభూతి కోసం పాకులాడడం వృధా. కోటి రూపాయలు ఖర్చు పెట్టి తీసిన, 100 కోట్లు కుమ్మరించిన చూసేవాడి ట్రీట్మెంట్ ఒకటే. నచ్చితే బ్రహ్మరథం, లేదంటే అధపాతాళం. వీటి మధ్య సన్నని గీతని గుర్తించలేకపోతున్న ఫిలిం మేకర్స్ పదే పదే అవే తప్పులు చేస్తూ ఫ్లాపులు చవిచూస్తున్నారు. ఒకప్పుడు డబ్బింగ్ సినిమా అయినా సరే ప్రేమ సాగరం కాసులు కురిపించింది. ఇప్పటి జనరేషన్లో పెద్దగా ఖర్చు పెట్టకపోయినా బలగం, మ్యాడ్, రైటర్ పద్మభూషణ్ లాంటివి ప్రేక్షకులను మెప్పించాయి. లిటిల్ హార్ట్స్ అదే దారిలో వెళ్తుంది. ఇది గుర్తించిన రోజు సక్సెస్ రేట్ పెరుగుతుంది. రోజే బిర్యానీ తింటే మొహం మొత్తడంతో పాటు ఆరోగ్యం చెడిపోతుంది. దద్దోజనాలు, పులిహోరలు కూడా అవసరమే. ఎలివేషన్లు మాయలో కొట్టుకుపోతున్న కొత్త తరం దర్శకులకు లిటిల్ హార్ట్స్ నేర్పించిన పాఠం వినడానికి చిన్నదే అయినా పాటిస్తే మాత్రం పెద్ద ఫలితాన్ని ఇస్తుంది.